వేతన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ Andhra Pradesh medical contract employees and security guards workers union ఆధ్వర్యంలో మంగళవారం కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి మెయిన్ గేట్ వద్ద నిరసన ధర్నా జరిగింది. యూనియన్ అధ్యక్షుడు అప్పారావు అధ్యక్షత వహించిన ఈ ధర్నాకు ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా తోకల ప్రసాద్ మాట్లాడుతూ Karthikeya security services contractor security గార్డులకు జీవో నెంబర్ నూట ముప్పై ఎనిమిది ప్రకారం జీతాలు మంజూరు చేయడం లేదని ఆరోపించారు. జీవో ప్రకారం ఈపీఎఫ్, ఈఎస్ఐతో కలిపి పద్దెనిమిది వేల ఆరు వందలు వేతనంగా చెల్లించాల్సి ఉండగా కాంట్రాక్టర్ కేవలం పన్నెండు వేల వంద రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారని తెలిపారు. దీనివల్ల సెక్యూరిటీ గార్డులు శ్రమదోపిడీకి గురవుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
జీవో ప్రకారంగా జీతాలు, జీవో ప్రకారంగా జీతాలు, సెక్యూరిటీ గార్డ్స్ కి జీవో ప్రకారంగా జీతాలు. కాకినాడ జీజీహెచ్ లో పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డుకి జీవో ప్రకారంగా జీతాలు. కాకినాడ జీజీహెచ్ లో పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డుకి జీవో ప్రకారంగా జీతాలు పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు జీతాలు. సెక్యూరిటీ గార్డ్స్ కి పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు జీతాలు. సెక్యూరిటీ గార్డ్స్ కి పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు జీతాలు. సెక్యూరిటీ గార్డ్స్ పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయల జీతాలు. సిఎల్స్ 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 సిఎల్స్. పండగ సెలవులు, పండగ సెలవులు, పండగ సెలవులు, పండగ సెలవులు. అనారోగ్యానికి గురైన సెక్యూరిటీ గార్డ్స్కి జీతంతో కూడిన సెలవులు, అనారోగ్యంతో కూడిన సెక్యూరిటీ గార్డ్స్కి సెలవుతో కూడిన జీతాలు. రాష్ట్ర వ్యాప్తంగా A P medical contract employee and security guard workers union ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగానే ఇవాళ కాకినాడ జీజీహెచ్లో ఇవాళ సెక్యూరిటీ గార్డ్ ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేస్తా ఉన్నాం. మా ప్రధాన demands G O number one thirty eight ప్రకారంగా సెక్యూరిటీ గార్డ్స్కి పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు జీతాలు ఇవ్వాలని చెప్పేసి జీవోలో ఉండగా కార్తికేయ సెక్యూరిటీ సర్వీసెస్ కేవలం పన్నెండు వేల ఒక్క వంద రూపాయలు మాత్రమే మంజూరు చేస్తా ఉంది. ఇది కార్మికుల యొక్క శ్రమను దోపిడీ చేస్తా ఉంది. అలాగే ఇవాళ పిఎఫ్ ఈఎస్ఐ కలుపుకుని ఈ జీతం ఇవ్వాలి, కానీ ఆ జీతం ఎక్కడా ఇంప్లిమెంటేషన్ జరగల. అలాగే మీరు ఓటీలు చేయండి, ఓటీలు అదనపు ఓటీలు చేయండి, మీకు జీతాలు మంజూరు చేస్తామని చెబుతూనే నాలుగు నెలలుగా పనిచేస్తా ఉన్నా ఇవాళ వరకు కూడా అదనపు డ్యూటీలో పని వచ్చినది ఇవాళ వరకు కూడా వారి జీతాలు మంజూరు చేయలే. అలాగే ఇవాళ సిఎల్స్ ఎన్నో ఏళ్లగా ఎంతో మంది కాంట్రాక్టర్లు అమలు జరుపుతున్న సిఎల్స్ ఈ కాంట్రాక్టర్ వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేయడం జరుగుతూ ఉంది. సిఎల్స్ మా హక్కు, సిఎల్స్ని తక్షణమే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ పీపీఎఫ్, ఈఎస్ఐ, అలా వారాంతపు సెలవులు ఇవన్నీ కూడా అమలు చేయాలి. పండగ సెలవులు అమలు చేయాలి. యూనిఫామ్లు ఇచ్చారు, ఒక జత మాత్రమే ఇచ్చారు, ఇంకొక జత ఇవ్వాలి. వాటి గుట్టుకులు కూడా ఇవాళ వరకు కూడా మంజూరు చేయాల. మా బతుకులు ఎలా ఉన్నాయంటే తుమ్మితేనో దగ్గుతేనే వెంటనే వెళ్ళి ఆపండి అనే పరిస్థితి కనబడతా ఉంది. మరి ముఖ్యంగా ఈ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రుల్లో సెక్యూరిటీ గార్డ్స్ మధ్య భద్రత లేకుండా పోతా ఉంది. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పార్క్ సమస్య వల్ల, పార్కింగ్ సమస్య వల్ల మా సెక్యూరిటీ గార్డుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. దానివల్ల ఇబ్బందులు గురవుతా ఉన్నాం. ఈ ఆసుపత్రి ఆవరణలో పార్కింగ్ సమస్యను ఏర్పాటు చేయాలి. పార్కింగ్ స్థలాన్ని ఏర్పాటు చేసి పార్కింగ్ సమస్య తీర్చాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పటికైనా కాంట్రాక్టర్ గారు మా జీతాల పెంపుదలకు మీరు పొందుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే ఈ యొక్క ధర్నా అనంతరం జీజీహెచ్లో ఉన్న సూపరింటెండెంట్ గారు కూడా మా సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేస్తా ఉన్నాం. సూపరింటెండెంట్ గారు కూడా మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఇలా ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. నా పేరు తోకల ప్రసాద్, ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి.